అన్న రాము గారు నమస్తే అన్న, మేము అగ్రిఫ్రెండ్ కంపెనీ నుంచి వచ్చాము.
ఏమవుతుంది?
ఇది మనకు ఇది బనానా తోట మూడు ఎకరాలు అని చెప్పారు కదా, ఎన్ని ఎకరాలు మొత్తం?
అవును సార్, మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. ఎన్ని రోజులైంది నాటి?
మూడో నె మూడున్నర నెల.
మూడున్నర నెలైంది. సో మేము ఇప్పుడు లాంగ్ బ్యాక్ ఒకసారి మీ దగ్గరకు వచ్చాము, ఇంటి దగ్గరికి.
అవును సార్.
బనానా గురించి ఇప్పుడు చెప్పాము మీకు ఆ రోజు, మా ప్రోడక్ట్ అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ గురించి చెప్పాము. ఇది వాడితే మీకు గ్రోతింగ్ బాగుంటుంది, తర్వాత దిగుబడి ఎక్కువ వస్తుంది అని చెప్పి చెప్పాము. సో అది అందువల్ల మీకు ఆ ప్రోడక్ట్ ఇచ్చాము ఆ రోజు, మీరు కొన్నారు కూడా.
అవును సార్,
కొనిన తర్వాత మీకు మూడు ఎకరాల్లో ఇక్కడ ఇది మూడు ఎకరాలు ఈ ప్లేస్, ఏ ఊరు ఇది?
మూడు ఎకరాలు. శివరామ పాలగిరి,
శివరామ పాలగిరి మండలం, కాశినాయన మండలం, కడప జిల్లా.
కాషాయ మండలం.
అయితే మీరు ఇక్కడ మూడు ఎకరాల్లో మేము ఒక ప్రోడక్ట్ ఒక ఎకరాకి ఇచ్చాం కదా అగ్రి అగ్రిఫ్రెండ్ ప్రోడక్టు.
అవును సార్,
ఈ ప్రోడక్టు ఎంతకు వాడారు?
ఒక ఎకరా
ఎకరాకు. నాటి నాకు ఎన్ని రోజులకు వాడారు?
మూడు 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 నెలలు.
నాటినాక మూడు నెలలకు, అంటే నాటినాక నెల నుంచి రెండు నెలల లోపల వాడమని చెప్పాము. కరెక్ట్గా టైం లోపల వాడుకున్నారు. సో వాడిన తర్వాత ఇప్పుడు నెంబర్ వన్ ప్యాకెట్, దాంట్లో రెండు ప్యాకెట్లు ఉంటాయి కదా, రెండు ప్యాకెట్ ఉంటే దాంట్లో ఒకటి వాడారు. ఒకటి ఎట్లా వాడారు? అది
ఒకటి రెండు వందల లీటర్లు కలిపి ఒక ఎకరా
రెండు వందల లీటర్లు కలిపేసి ఒక ఎకరాకు స్ప్రే చేసినారు.
స్ప్రే అవును సార్.
స్ప్రే మొక్క అంతా తడిపినారా? ఓకే. ఇప్పుడు అది ఇప్పుడు ఎన్ని రోజులైంది?
ఇరవై ఐదు రోజులు అయింది.
ఇప్పుడు ఈ ఈ రోజుకి ఈరోజు డేట్ ఎంత? ఏడు ఆరు ఏడు, అంటే ఆరో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఈ రోజుకి ఇరవై ఐదు రోజులు అయింది ఫస్ట్ స్ప్రే.
అవును, చేస్తాను సార్, రెండు రోజులు.
రెండోది ఎప్పుడు స్ప్రే చేస్తారుగా? రెండు మూడు రోజులు చేస్తారు, అంటే నెల లోపల నెల కట్టు చేయమని చెప్పాను కదా. సరే, ఇప్పుడు ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత ఇక్కడ మూడు ఎకరాలు అని చెప్పారు. ఇదంతా కలిపేసి ఇది ఇది సైడ్ ఇదంతా కలిపేసి మొత్తం మూడు ఎకరాలు, మూడు ఎకరాలు మొత్తం తోట. సో అయితే ఇప్పుడు మూడు ఎకరాల్లో ఇటు సైడ్కి వాడారు, మీరు నిలబడుకునేది వాడారు, ఇటు సైడ్ది వాడలేదు. మీది ఇది అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీ ఒపీనియన్ చెప్పండి, దీనివల్ల ఉపయోగం ఏమేమి మీకు ఉపయోగం గమనించినారు వాడిన తర్వాత?
పెరగడం కానీ బాగానే గ్రోత్ కానీ బాగానే ఉంది సార్.
బాగుంది.
బాగానే ఉంది, బాగుంది.
ఇప్పుడు మీకు ఆ రోజు చెప్పాము ఒకసారి, ఎక్కడైతే మీకు భూమిలో సరిగా పెరగదో అక్కడ వాడమని చెప్పాము ఆ రోజు ఫస్ట్ రోజు ప్యాకెట్ ఇచ్చినప్పుడు. మీరు ఈ పక్క వాడినామని చెప్పారు కదా, ఇటు సైడ్ వాడినప్పుడు ఇక్కడ సరిగా పెరగదని చెప్పారు ఈ పొలంలో, ఇక్కడేమో మామూలుగా ఇక్కడ పెరుగుతుందని చెప్పారు. అయితే ఇప్పుడు పెరగకుండా ఉండేదానికి మీరు వాడారు.
అవును సార్,
మరి ఇప్పుడు ఏం గమనించినారు ఈ పొలానికి ఆ పొలానికి, వాడిన దానికి వాడకుండా ఉండేదానికి?
ఎదుగుదల అంతా బాగానే ఉంది సార్.
బాగుంది, హైట్ బాగా వచ్చింది.
బాగా హైట్ ఇటు బాగానే
ఓకే, ఇప్పుడు మరి ఇటు సైడ్ది ఇక్కడ హైట్ ఉంది, హైట్ ఉందా?
ఉంది. ఉన్నది.
ఇదేమో వాడలేదు, ఇదేమో మా మంచి పొలం, బాగా వచ్చే పొలం ఇది. ఇదేమో బాగా వచ్చే పొలం ఏమో ఇలా ఉంది. ఓకే, తర్వాత ఇదేమో ఇది వాడిన పొలం, వాడిన పొలం అంటే రండి పొలం, ఇదంతా వాడిన పొలం.
వాడింది వాడింది.
ఇది వాడిన తర్వాత మీకు దానికి దీనికి మీకు చాలా తేడా ఉంది. ఇక్కడ ఇటు సైడ్ ఏమో వాడలేదు, ఇటు సైడ్ ఏమో వాడిన దానికి మీకు ఏమేమి గమనించిన, ఆకులు ఏమైనా తేడా గమనించినారా?
అవును సార్, అవును సార్. ఆకుల్లో తేడా కానీ కింద దమ్ము కట్టడం కానీ బాగానే ఉంది.
అంటే దమ్ము అంటే ఇది కింద మొద్దు, ఈ మొద్దు లావు ఉంది, ఈ మొద్దు లావు ఉంది అన్నిటికీ కూడా. రానా లోపలికి రానా?
అదే అదే అదే
ఈ మొద్దు లావుగా ఉంది. ఓకే, ఇప్పుడు ఇదంతా చూడ మనకన్నా చాలా హైట్ ఉన్నాయి.
ఆరు అడుగులు పైన.
అంటే ఇది డల్గా ఉండే భూమి అయినా సరే అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు బాగా పెరిగింది.
బాగానే
ఇప్పుడు అటు సైడ్ చూస్తున్నాం, అటు సైడ్ పొలం వాడలేదు.
వాడలేదు.
సో అది ఆ పొలము
దీనికంటే కొంచెం తక్కువలో ఉంది.
తక్కువ హైట్ ఉంది. సో డల్గా ఉంది, హైట్ హైట్ చాలా డల్గా ఉంది. సో ఇది మాత్రం మన మనకన్నా హైట్ పెరిగింది. ఓకే, దీనివల్ల మీకు ఇంకా ఏం గమనించినారు? రండి పొలంలో చూద్దాం. మీరు ఇంకా ఏం తోటలో గమనించినారు బాగా?
ఇప్పుడు రెండో స్ప్రే చేస్తే ఇంకా బాగా వస్తుందేమో అనుకుంటున్నాను.
రెండో స్ప్రే చేస్తే ఇంకా బాగా వస్తుంది అనుకుంటారు. దొబ్బులు మాత్రం చాలా లావు ఉన్నాయన్నా, దానికి దీనికి
బాగానే ఉంది.
చాలా బాగా వచ్చినాయి. అటు సైడ్ చూసారా? అటు సైడ్ చూద్దాం. ఇప్పుడు లావుటి చూసారు కదా, ఇక్కడ ఇక్కడ హైట్ చూశారు. అంటే మీరు రోజు చూస్తున్నారు కాబట్టి మీకు ఓకే అనిపిస్తుంది ఇక్కడ హైటు. కానీ ఇప్పుడు దీంట్లో చూసాం కదా ఎంత లావు సైజు కానీ, దొబ్బు సైజు కానీ, ఆకుల సైజు కానీ, కలర్ కానీ అన్నీ గమనించినారు కదా మీరు బాగా. సో ఇప్పుడు దాంట్లో చూద్దాం రండి. సరే, ఇది మనుషుల కన్నా హైట్ ఉన్నాయి. దీంట్లో ఇది వాడలేదు, ఇది వాడలేదు. ఇది ఎంత హైట్ ఉందో చూడండి, మనకి చేతుల కన్నా కిందికే ఉన్నాయి అన్నీ.
అట్లే.
కానీ ఈ భూమే బాగుందని చెప్పారు మీరు, అక్కడ బాగలేదు కాబట్టి దాంట్లోనే వాడదామని చెప్పారు మీరు అప్పుడు.
అవునవును సార్.
కానీ దీనికన్నా అదే అదే హైట్ అయిపోయింది బాగా. మనం గమనించవచ్చు ఇప్పుడు ఈ తోటలో నుంచి దీనికన్నా అది చాలా హైట్ కనిపిస్తుంది. ఇది వాడలేదు, ఈ ప్రోడక్ట్ వాడలేదు.
ఇది వాడలేదు.
చూడండి ఎలా ఉందో. ఇది వాడలేదు ఈ తోట అంతా.
అది వాడు
మన రైతే చెప్తున్నాడు ఇది వాడింది, అదేమో వాడింది.
వాడు
మీరు ఈ తేడా గమనించవచ్చు.
అది మొత్తం ఉంది.
ఓబ్లేసు, నువ్వు కూడా గమనించినావు కదా దానికి దీనికి, ఇదేం వాడలేదు అదేం వాడింది ప్రోడక్ట్. అక్కడికి రా, ఏం గమనించినావు ఓబ్లేసు?
సార్
నువ్వు కూడా చూసావు కదా ఇప్పుడు తోట, దానికి దీనికి ఏం గమనించినావు?
చూసినాను. అది హైట్ ఉంది బాగా, కొంచెం లావుగా ఉంది, బాగా హైట్.
హైట్ ఉందా బాగా? ఇప్పుడు రైతు మాట్లాడింది విన్నావు కదా, ఇదేమో చాలా డల్గా ఉంది, హైట్ తక్కువ ఉంది.
విన్నాను.
ఓకే, ఇదేమో చూస్తే మనకన్నా చాలా హైట్ పెరిగింది. సో ఇదే మీకు నిదర్శనం. కాబట్టి బనానా వేసే రైతులందరూ అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ వాడుకొని లాభాల్లోకి పోయేటట్టుగా కోరుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ డాక్టర్ బాలాగౌడ్ కూడా వచ్చారు, డాక్టర్ బాలాగౌడ్ కూడా వచ్చారు. ఆయన కూడా వాళ్ళ బంధువులదే తోట చూడ్డానికి వచ్చారు. ఆ రోజు ప్రోడక్ట్ ఇచ్చేటప్పుడు ఉన్నారు సార్ కూడా. సో ఇప్పుడు బాలాగౌడ్ గారు మీరు చెప్పండి సార్, రాము గారు వాడారు కదా, వాడిన తర్వాత వాడిన దానికి వాడుకున్న దానికి, అంటే యాక్చువల్ మీకు అగ్రికల్చర్ సబ్జెక్టే లేదు, అయినా మీరు గమనించండి, గమనించి చెప్పండి ఇది.
తెలియదు.
యాక్చువల్గా నాకు ఈ వ్యవసాయం గురించి ఐడియా లేదండి, కానీ దీన్ని బట్టి చూస్తే
ఆ తోట దగ్గర
ఆ, ఈ ఉన్నటువంటి మూడు ఎకరంలో రెండు ఎకరంలో వచ్చేసి మీ అగ్రి ఫ్రెండ్ స్ప్రే చేయలేదు. ఇక్కడేమో ఆ, ఒక ఎకరం ఏమో వేసిన వేశారంటున్నారు రాము గారు. సో దానివల్ల ఏంటంటే నాకు తెలిసినంతలో చెట్టు గ్రోత్ అయితే పెరిగింది, ఆరు అడుగులు దా పెరిగిపోయింది ఎక్కువ, ఆ, ఆరు అడుగులు ఎక్కువే ఉంది.
ఆరు అడుగులు ఎక్కువ ఉంది అనిపిస్తుంది. ఓకే,
దాంతోపాటు ఇక్కడ అదేమంటారు మొదలు ఉంది కదా, అంటే బేస్ బేస్ ఆ బేస్ పాయింట్లు అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంది.
మొదలు
నేను అన్ని అబ్జర్వ్ చేశాను.
అన్నీ గమనిస్తున్నారు. ఎందుకంటే మీరు డాక్టర్గా మీరు అన్నీ గమనిస్తారు.
ఆ, ఆ, అంతే. దానివల్ల ఏంటంటే చెట్టు యొక్క గ్రోత్ బాగుంది. నెక్స్ట్ దిగుబడి కూడా బాగా వచ్చి బనానా ఫ్రూట్స్ నెక్స్ట్ స్ప్రే కొట్టిన తర్వాత దాని గ్రోత్ తర్వాత గమనిస్తే మీ అగ్రి ఫ్రెండ్ యొక్క వేరియేషన్ అనేది తెలుసుకోవచ్చు.
ఇంకా ఇంకా సెకండ్ స్ప్రే చేయలే, ఇంకొక వారం తర్వాత చేస్తాడు సారు.
చేయలేదు చేయలేదు వన్ వీక్ టైం పడుతుందని చెప్పారు. కానీ టోటల్గా అయితే డిఫరెంట్గా ఉంది, ఈ ప- పర్వాలేదు.
రామన్న మీరు ఓకే, ఇది వాడలేదు, ఇది వాడింది.
ఇది వాడారు అది
ఇది రైతు స్వయంగా చెప్పడం జరిగింది. ఎన్ని ఎన్ని రోజులకు వాడుతున్నా? రెండోది రెండు మూడు రోజుల తర్వాత,
అదే రెండు మూడు రోజులు.
వర్షం పడితే
ఇంకొక ఒక వారం పది రోజులకైనా కొట్టినా ఏం కాదు. రెండో స్ప్రేది ఇంకా ఎక్కువ కలిపేసి మీరు కొట్టేయండి. తర్వాత మాకు ఇది రెండో స్ప్రే చేసినాక మళ్ళీ మధ్యలో ఒక వన్ మంత్ తర్వాత వస్తాము, అప్పుడు ఒక వీడియో తీసుకుంటాం.
సరే.
ఆ తర్వాత ఇది ఇప్పుడు వచ్చేసి జూలై ఆరు తారీఖు. ఓకే, మళ్ళీ మేము ఒక పదహైదు రోజులు ఇరవై రోజులకు రెండో స్ప్రే చేసినాక ఒక ఇరవై రోజులకు వస్తాము.
చేస్తాను.
అప్పుడు ఒకసారి మీతో వీడియో తీయండి అన్న, మీకు ఏమనిపిస్తే అది చెప్పండి చాలు.
వర్షం పడినాక కొడతలే.
తర్వాత హార్వెస్టింగ్ టైంలో ఒకసారి పిలవండి. హార్వెస్టింగ్ టైం పిలిస్తే ఏమవుతుందంటే మీకు దాంట్లో ఉండే గలకి దీంట్లో ఉండే గలకి ఎంత అవుట్ కటింగ్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది. సో అప్పుడు నమస్తే, నా పేరు శివశంకర్ రెడ్డి. అదే మనం ఇంతకుముందు ఇది ఏం వెరైటీనా బనానా?
సుగంధం
సుగంధమా? ఓకే, ఎన్ని రోజులకు? పన్నెండు నెలలు వస్తుందా నా పంటకి? పంట పన్నెండు.
ఇది నెల గెలొస్తుంది, మళ్ళీ రెండు నెలల అటు పడుతుంది మళ్ళీ గెల కటింగ్.
ఓకే ఓకే. ఇప్పుడు మనకు అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ గురించి ఆ రోజు మాట్లాడాం కదా. ఫస్ట్ స్ప్రే ఎన్ని రోజులు కొట్టాము?
కొట్టినాక మళ్ళీ రెండు మళ్ళీ నెలకు మళ్ళీ
మూడు నెలల తర్వాత మనం ఫస్ట్ స్ప్రే స్ప్రే చేస్తున్నాం.
స్ప్రే చేసిన మళ్ళీ ఒక ప్యాకెట్ వచ్చి మళ్ళీ నెల తర్వాత.
ఓకే, అంటే మొత్తం ఐదు నెలల లోపల రెండు ప్యాకెట్లు అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయింది.
ఇప్పుడు ఫస్ట్ దానికి మీరు దీంట్లో మనకి ఈ సైడ్ భూమి బాగాలేదని చెప్పారు, అక్కడ బాగుంటుందని చెప్పారు. మనం ఫస్ట్ స్ప్రే కొట్టేప్పుడు ఏం గమనించినారు, రెండో స్ప్రే కొట్టినాక ఏం గమనించినారు?
కొట్టినాక చెట్టు దమ్ము కానీ బాగానే వస్తుంది ఆకులు.
ఓకే, మీకంటే ఇది ఇంకా ఇంకా ఏమేమి గమనించినారు? ఏమైనా పురుగు ఏమైనా తగ్గిందా?
పురుగు గిరుగు ఏం లేదు.
పురుగు అయితే ఏం లేదు. దాంట్లో దాంట్లో కూడా ఏం పురుగు ఏం రాదు.
దాంట్లో కూడా ఏం లేదు, పురుగు ఏం రాదు దీనికి.
అయితే గ్రోత్ బాగుంది దానికి దీనికి.
గ్రోత్ అనేది బాగానే ఉంది.
అప్పుడు మనం ఫస్ట్ అనుకున్నాం కదా ఈ భూమి సౌడు భూమి కొద్ది సరిగ్గా పెరగదని చెప్పినారు. ఆ పక్కదేమో మంచి భూమి, ఇక్కడ సరిగ్గా రాదని దీనికి వాడారు మూడు ఎకరాల్లో,
సౌడేమో రెండు సౌడే కానీ కానీ ఇది మందు కొట్టినాక బాగానే రిజల్ట్స్ బాగానే ఉంది.
రిజల్ట్ బాగుంది.
సౌడు భూమి అయినా బాగానే రిజల్ట్స్ బాగానే పనిచేసింది.
ఇంకోటి ఆ పక్కదేమో యూనిఫామ్గా లేదు, అంటే ఎక్కువలు దిగులు ఉంది, ఒక దగ్గర తక్కువ ఉంది, ఒక దగ్గర ఎత్తుంది.
ఇది మందు కొట్టినా సరే సమానం ఉంది.
ఇది పొలం అంతా కూడా అంతా సమానంగా ఉంది. ఇది కొట్టిన తర్వాత మేము గమనించినది మీకు ఎట్లా అనిపిస్తుంది? సమానంగా ఉందా? ఓకే, ఆకులు కానీ ఇంకా కలర్ దానికి దీనికి ఏం తేడా గమనించినారు? ఇటు సైడ్ వాడలేదు, ఇటు సైడ్ ఏమో వాడింది.
అదే సార్ నలుపు ఆకు కానీ
ఆకు బాగుంది. ఓకే. సో ఇప్పుడు ఓవరాల్గా ఇది ఇంకా రైతులందరికీ చెప్తారా మీరు?
ఎందుకు చెప్పండి సార్, ఈసారి కాయ బాగా వచ్చిందంటే ఇంకా బాగానే ఉంటుంది రిజల్ట్ ఇది.
ఓకే ఓకే. కాయ వచ్చినా కూడా మళ్ళీ మేము వీడియో తీసుకుంటాం మీతో. ఆల్రెడీ ఫస్ట్ది ఒకసారి స్ప్రే చేసినాక ఇరవై ఐదు రోజులకి వచ్చి వీడియో తీసుకున్నాం ఒక వీడియో.
అవును సార్.
ఇప్పుడు మళ్ళీ ఈరోజు రెండోది స్ప్రే చేసి నెల అయింది మళ్ళీ, అంటే ఆల్మోస్ట్ ఐదు నెలలకు రెండు అయిపోయింది. ఇప్పుడు ఐదు నెలల పంట ఇది క్రాప్. అయితే ఇప్పుడు మనకు దీనివల్ల ఒక యూనిఫామిటీ ఉంది, గ్రోతింగ్ గమనించినారు, ఆకు కలర్ కానీ అంత చేంజెస్ ఉంది మీకు దానికి దీనికి. అదేమో అన్లెవెల్గా ఉంది, ఇదేమో కరెక్ట్ లెవెల్గా ఉంది. దీనివల్ల మీకు సాటిస్ఫై అయినా? ఊర్లో అందరు చూసారా?
చూసి బాగానే ఉంది అంటాను సార్.
నెక్స్ట్ ఏమన్నా వాడుతూ ఉంటారా, అడుగుతున్నారా ఎవరన్నా?
ఏం వాడినా అన్నారు వాళ్ళు, వాడినా చెప్పినాను చెప్పినారు.
అగ్రిఫ్రెండ్ ఇది వాడినారని చెప్పారా?
ఆల్రెడీ వచ్చిన వీడియో కూడా చాలా మంది చూసినారు.
చూసినారా? నెంబర్ అయితే పెట్టలేదు కానీ మీది మామూలుగా ఫోటోస్ మిమ్మల్ని చూసి చాలామంది మీకు కాల్ చేస్తుంటారు చెప్పారు.
ఇక్కడ చాలామంది ఈ ఏరియాలో అంతా నాకు చేసినారు సార్.
ఓకే. మీరైతే సాటిస్ఫై అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ వాడడం వల్ల. రెండు రెండు వాడారు. ఇంకా దిగుబడి వచ్చినాక మళ్ళీ మనం ఒకసారి ఇంకొకసారి వీడియో తీసుకొస్తాం. రేపు ఒక రెండు మూడు రోజులు మా కృషి విజ్ఞాన కేంద్రం ఉంది కదా వనిపెంట, ఆ వనిపెంట డైరెక్టర్ని బాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన తీసుకొని వస్తాము. ఆయన వచ్చినప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటే ఏం డిఫరెన్స్ ఉందో అదే చెప్పండి. ఆ డాక్టర్ గారిని పిలుచుకొస్తాను. ఒకరోజు వచ్చాము కానీ వర్షం వస్తుందని చెప్పి వెళ్ళిపోయాము. ఇంకొక రోజు మళ్ళీ ఆయన టైం తీసుకొని మళ్ళీ తీసుకొని వస్తాను. ఆ రోజు మీకు కాల్ చేసి వస్తాము. మీరు దీన్ని మీరు ఏం ఏం ఫీలింగ్ అనిపిస్తే, మీకు ఏం బెనిఫిట్ అనిపిస్తే అది చెప్పండి చాలు. ఓకేనా? మీరు నెక్స్ట్ అందరికి రైతులకు చెప్పండి, రైతులందరూ బెనిఫిట్ అయ్యేటట్టుగా చేయండి.
ఇప్పుడు అగ్రిఫ్రెండ్ బినా క్రాప్ వాడారు కదండి మీరు, దేనికి వాడారు?
ఈ ఎకరా వాడినా సార్,
మీరు మొత్తము ఎన్ని ఎకరాలకి వేసినారు అరటి?
మొత్తం మూడు మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలకి వేసినారు.
ఒక ఎకరా వాడినాము, ఒక రెండు ఎకరాలు వాడినాము.
దేనికి ఏ ఎకరాకి వాడారు?
ఈ ఎకరా వాడినాము,
దీనికి వాడినారు. చూడండి ఇది ఎంత ఏపుగా పెరిగింది, ఈ స్టెమ్ కూడా ఎంతగా ఉంది, అది వాడింది.
అది వాడండి
రెండు ఒకేసారి నాటినారు కదండి, రెండు ఒకేసారి నాటినారు.
రెండు ఒకటేసారి.
చూడండి అవి ఎంత డౌన్గా ఉన్నాయి, ఇది ఎంత పెద్దగా.
ముదురు కానీ ఆకు రావడం కానీ
మీరు ఇంతకుముందు చెప్పారు పాత వీడియోలో, ఇంత ఈ పొలంలో ఎక్కువ ఏపుగా పెరిగేది కాదు, ఇంత పెరిగేది కాదు దాంట్లో మీరు వాడారు, గ్రోత్ కోసం వాడారు.
ఏది కాదు. అవును,
వాడినప్పుడు ఇంకా బాగా పెరిగింది, ఎందుకంటే బాగా పెరిగింది.
బాగా పెరిగింది, ముదురు కూడా
మీకు వాడినందుకు సాటిస్ఫాక్షన్గా ఉందా?
మళ్ళీ వాడుకుంటే ఇంకా బాగుంది.
మళ్ళీ వాడితే బాగుంది సార్. అంటే మీకు నమ్మకం కుదరడం కోసం మేము మేము కూడా ప్రెజర్ పెట్టలేదు.
అంటే నా నమ్మకం సార్ కూడా అనలే, ఒక ఎకరాకే వాడి చూడమన్నారు.
ఎందుకంటే మేము ఒక ఎకరాకి వాడితే మీకు నమ్మకం వస్తేనే రెండో దానికి వాడుకుంటారని మేము చెప్పాం.
నెక్స్ట్ అయినా మాకు బాగుంటుందని మళ్ళీ
నెక్స్ట్ టైం మీరు అగ్రిఫ్రెండ్ అగ్రి బెనోక్రాప్ వాడతారు కదా మొత్తం అన్నిటికీ, ఖచ్చితంగా వాడతారు.
ఖచ్చితంగా వాడతాం సార్. ఇప్పుడు ఇప్పుడు వాడట్లేము సార్.
ఇప్పుడు ఇప్పుడు కూడా దానికి ఒక సొల్యూషన్ చెప్తాం మేము. దీనికి కూడా ఒక సొల్యూషన్ ప్రకారం మీరు వాడితే ఇంత కాకపోయినా దానికి దీనికంటే గ్రోత్ బాగానే వచ్చేదానికి మేము ఒక సొల్యూషన్ చెప్తాం. దీనికి అగ్రిఫ్రెండ్ని ఎట్లా వాడాలో ఏంటో మా డైరెక్టర్ గారి ద్వారా శివశంకర్ రెడ్డి గారు చెప్తారు మీకు. దాని ప్రకారం దీనికి కూడా వాడండి. వాడిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు నెక్స్ట్ టైం నుంచి మీరు అగ్రిఫ్రెండ్ టైంలో వాడుకుంటే మీకు గ్రోత్ అనేది ఎట్లా ఉంటుందో మీరు కళ్ళారా మీరే చూసారు. మీరు అగ్రిఫ్రెండ్ వాడేసి అంటే మీ అందరి ఫోటోలు మీ దగ్గర
సార్ ఆయన పది కూడా ఇచ్చారంటే అంత నాకు ఫోన్ చేశాను.
అవునా?
అంతకుముందు నెంబర్ இல்லை కానీ ఇప్పుడు ఏమో ఇచ్చినట్టుంది, ఫోన్ చేశాను.
ఓకే, thank you అండి, ధన్యవాదాలు.